ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి. ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని మనసు నమస్తే సార్. నిన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ప్రస్తుతం ఎక్కడ కేంద్రీకృతమై ఉందంటారు?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నిన్నటి వరకు ఆగ్నేయ దిశలో కదులుతున్నటువంటి అల్పపీడనం ప్రస్తుతం నైరుతి వైపుగా కదులుతూ ప్రస్తుతం కనుక చూసుకుంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇది కేంద్రీకృతమై ఉంది. రాగల పన్నెండు గంటల్లో ఇది మరింత బలపడే అవకాశం కూడా కనిపిస్తుంది. దీని యొక్క ప్రభావం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు కోస్తా ఆంధ్ర తీరం గుండాను, అలాగే చూసుకున్నట్లయితే తమిళనాడు తీరం గుండాను దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.
బలపడే అవకాశం ఉందంటున్నారు, ఏమైనా వాయుగుండంగా మారే అవకాశం ఉందంటారా?
రాగల పన్నెండు గంటల్లో ఇది మరింత బలపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రాగల పన్నెండు గంటల్లో ఇది బలపడి ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కొనసాగినటువంటి అల్పపీడనం ఈరోజు గుర్తి గుర్తింపదగ్గ అల్పపీడనంగా కొనసాగుతుంది. సో రాగున్న పన్నెండు గంటల్లో కూడా మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది.
వాయుగుండంగా మారే అవకాశం ఉందంటున్నారు. ఈ వాయుగుండంగా మారితే రాష్ట్రంలో వర్షాల పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ఎప్పుడైతే వాయుగుండంగా మారుతుందో అప్పుడు మనకి ఉత్తర తమిళనాడు, అలాగే చూసుకున్నట్లయితే పుదుచ్చేరి, దక్షిణ కోస్తా ఆంధ్ర కోస్తా తీరం గుండా కూడా ఎక్కువ దీని యొక్క ప్రభావం అనేది ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలంగాణ విషయానికి వచ్చేసరికి మనకి దక్షిణ తెలంగాణ భాగంలో ఉన్నటువంటి జిల్లాల్లో ముఖ్యంగా దీని యొక్క ప్రభావం అనేది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే నాగర్ కర్నూలు కానీ, వనపర్తి, జోగులాంబ గద్వాల్, వీటితో పాటు నారాయణపేట ఈ యొక్క జిల్లాలకు దీని యొక్క ప్రభావం అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఈరోజు రేపు కూడా మన రాష్ట్రానికి వచ్చేసరికి దక్షిణ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొనసాగినప్పటికీ మనకి ఇరవై నాలుగో తారీఖు వచ్చేసరికి ముఖ్యంగా దక్షిణాది జిల్లాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటితో పాటు వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ ఈ యొక్క ప్రాంతాల్లో కూడా మనకి భారీ వర్ష సూచన అక్కడక్కడ పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో మనకి ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలతో పాటు ఈ వికారాబాద్, సంగారెడ్డిలో కూడా మనకి భారీ వర్ష సూచన అనేది కనిపిస్తుంది.
ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలో భారీ వర్షాలు కురుస్తాయి అంటున్నారు కదా, ఏమైనా హెచ్చరికలు జారీ చేశారా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క భారీ వర్షాలు ముఖ్యంగానే ముందుగానే మనకి గుర్తించదగ్గగా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఈ వీటికి మాత్రం పసుపు రంగు హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈశాన్య ఋతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించాయని చెప్పారు కదా, ఆ పూర్తి స్థాయిలో విస్తరించబడ్డాయి, ఈ ప్రభావం తెలంగాణ పైన ఉంటుందంటారా?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు ఎప్పుడైతే విరమించుకుంటాయో ఆ సమయంలో మనకి ఈశాన్య గాలులు అనేవి రాష్ట్రం మీద ప్రవేశిస్తూ ఉంటాయి. ఇవి పూర్తి స్థాయిలో విస్తరించి ప్రస్తుతం కదులుతూ ఉన్నాయి. దీని యొక్క విస్తరణ వల్ల కూడా మనకి ఎక్కువగా తమిళనాడులో ఎక్కువగా అధిక మొత్తంలో వర్షాలు అనేవి కూడా ఈశాన్య ఋతుపవనాల వల్ల వస్తుంటాయి. అలాగే మన రాయలసీమ ప్రాంతం చూసుకున్నట్లయితే కోస్తాల్లోనూ అలాగే తెలంగాణలో కూడా మనకి భారీ వర్షాలు అనేవి ఉన్నప్పటికీ కూడా ఈశాన్య ఋతుపవనాల వల్ల గాలుల వల్ల కూడా మనకి మధ్య మధ్యలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి కూడా కురుస్తూ ఉంటాయి.